Hi hello అందరికీ, welcome back to my channel Hanshu official. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా స్మాల్ కిచెన్ బ్లాగ్ అనమాట. కిచెన్ టూర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్ ఒక చిన్న మార్పు అయితే చేసి నేను అప్పుడు హోమ్ టూర్ చేస్తానన్నమాట. ఫస్ట్ మా కిచెన్ ఎలా ఉంది ఏంటి అనేది కిచెన్ టూర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. చూడండి, మేమిద్దరే ఉంటాం కాబట్టి అన్నీ ఏమి ఉండవు, ఇంకా చూస్తూ ఉండండి. ఇటు నుంచి రాగానే లెఫ్ట్ సైడ్లోనే మా కిచెన్ ఉంటుందన్నమాట. ఇది మా కిచెన్. ఇప్పుడు అంతా చూసారు కదా ఓవర్ వ్యూ. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి ఎట్లా చేస్తాడు ఫ్రెండ్స్. ఏం వండుకోవాలన్నా ఏం చేయాలన్నా అంతే. ఇంకా ఈ స్టవ్ వచ్చేసి ఏబి తీసుకున్నాడు అనమాట. సడన్గా వెళ్ళాము. యాక్చువల్గా మేము ఈ ఇండక్షన్ స్టవ్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాం ఫస్ట్ ఒక 3 మంత్స్ దాకా. తర్వాత కరెంట్ కుక్కర్ మీద, అదే సారీ కరెంట్ పొయ్యి మీద కానీ అట్లా వండుకోకూడదు అన్నారని ఇంకా అలా తీసుకున్నామన్నమాట. ఇక్కడ స్టిక్ చేసినవి ఉన్నాయి చూసారా, ఇవి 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 నేను అమెజాన్లో అయితే పర్చేస్ చేశాను. అండ్ నెక్స్ట్ ఈ పైవన్నీ ఆఫ్లైన్ అనమాట. ఇవి డబ్బాలన్నీ ఒక్కొక్కటి ఎంత పడినాయో తెలుసా? 20 రూపీస్ అవి ఒక్కొక్కటి అంతే. ఇవి వచ్చేసి డిమార్ట్లో ఉన్న ఈ 4 60 రూపీస్ డబ్బాలు, ఈ 3 80 రూపీస్. మళ్ళీ ఇవన్నీ ఆన్లైన్లో తీసుకున్నాం మీషోలో. స్టార్టింగ్ మేము ఇంట్లోకి వచ్చిన వెంటనే మీషోలో అయితే ఆర్డర్ పెట్టేసాం అనమాట. ఇవంతా ఒక సెట్, ఇవంతా ఒక సెట్. వీటికి మళ్ళీ 4 డబ్బా, 3 డబ్బాలు, బయట ఒక డబ్బా ఉంది, మొత్తం 4.
కరెంట్ కుక్కర్ వచ్చేసి అన్నయ్య గిఫ్ట్ చేశారు. అన్నయ్య యూఎస్లో ఉంటారు. ఈ వీడియో ద్వారా చెప్తున్నా, thank you అన్నయ్య. అక్కడి నుంచి మా కోసం కుక్కర్ ఆర్డర్ చేసినందుకు thank you so much.
ఇంకా
Stand ఇవన్నీ అమ్మ తీసుకొచ్చింది, పళ్ళాలు ఇవన్నీ మళ్ళీ మేము ఆన్లైన్లో మామూలుగా కొనుక్కున్నాము. అండ్ ఈ గ్యాస్ బండ్ అయితే నాకు వచ్చిందనమాట, ఇక్కడ నా పేరు మీదే. ఇంకా బియ్యం అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇంకా పక్క వచ్చేసి వేరుశనగ గుళ్ళు అనమాట. బియ్యం వచ్చేసి 50 kgs మావే పంపారు, అయిపోయినాయి అవి కూడా 25 kgs దాకా. ఇంక ఇక్కడ నుంచి చూసుకుంటే ఇవి మేము ఇక్కడే కొనుక్కున్నాము. ఇది అండ్ నెక్స్ట్ ఈ మూడు ఆన్లైన్లో పర్చేస్ చేశాను నేను. ఇవి వచ్చేసి మేము ఫస్ట్ అవి పర్చేస్ చేసిన తర్వాత దానికి పెద్ద స్టోరీయే ఉంది. అవి ఇండక్షన్ స్టవ్ మీద సరిపోలేదని చెప్పి ఇంకా బేస్ కొంచెం గట్టిగా ఉండేది, మందంగా ఉండేది తీసుకోవాలని ఇంకా ఇది తీసుకోవాల్సి వచ్చింది ఇవి. ఇంకా అవి తీసుకున్నా. ఇంకా చేపల కర్రీ ఏమైనా చేయాలంటే ఈ పెద్దగా ఉండాలని చెప్పి తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి గ్లాసెస్, కప్స్. ఇంకా ఎవరైనా వస్తే ఏమైనా ఎక్కువ వండాలంటే ఈ పెద్ద వాటిలో వండుతాను అనమాట. ఇంకా ఇంట్లో ఉన్న గ్రాసరీస్ అన్నీ పైన అయితే ఇట్లా ప్లేస్ చేసి పెడతాను. అండ్ నెక్స్ట్ పైన వచ్చేసి మిక్సీ జార్స్. ఈ మిక్సీ అయితే మేము 1500కి డీమార్ట్లో తీసుకున్నాము, ఆఫర్లో ఉంది. ఇంకా చాలా తీసుకున్నాం అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ పెట్టాల్సిన ప్లేస్లో నేను డస్ట్బిన్ అండ్ వాటర్ టిన్ అయితే ప్లేస్ చేసి పెట్టాను. అండ్ ఈ వీడియోలో ఇంకా ఇది మా వచ్చేసి మా షింక్, ఇది విండో ఇట్లా బయటికి అట్లా అన్నమాట. కుండ చూసారు కదా. పై వచ్చేసి ఏబీకి క్రాకర్స్ ఇస్తే అవి అట్లా ప్లేస్ చేశాను. ఇవన్నీ మేము కొన్న వాటికి వచ్చిన డబ్బాలు, అవి మెరుపులు అవన్నీ కదా, అవన్నీ వచ్చేసి బర్త్డేకి అయితే డెకరేట్ చేద్దామని అయితే అప్పుడు తీసుకున్నాను. ఇంకా ఇలా జరిగిందనమాట. ఇలా బయటకు వస్తే ఇది ఎంట్రన్స్ కదా, ఇదంతా మాకు హాల్, ఇది కిచెన్. ఇంకా రీప్లేస్ చేయాలి కొన్ని థింగ్స్. ఇంక ఇంట్లోకి అన్ని సామానం ఫర్నిచర్ అన్నీ తెచ్చుకున్నాక హోమ్ టూర్ చేద్దాంలే అని. ఇక్కడ ఒక వాష్రూమ్, బయట అక్కడ కనబడుతుంది కదా, అక్కడ ఒక వాష్రూమ్, అంతే. చూసారు కదా, ఇంతే అనమాట. ఈరోజు ముగ్గేసాం. అలా ఈ వీడియో ఇదైతే నేను మా అన్నయ్య కొట్టుకొని కొట్టుకొని స్టిక్కర్ చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇక్కడ దివాన్ కాట్ కోసం ట్రై చేస్తున్నాము, అదే చూడాలి. అంతే అన్నమాట. ఇక్కడే కిచెన్ పక్కన దేవుడి గది. అంతే ఈ వీడియో. If మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and comment. Bye బోలో బేటా, బాయ్ అమ్మో, బాయ్ బోలో, బాయ్. ఓకే బాయ్ అండి అందరికీ.
చూసారు కదా మా కిచెన్ టూర్ మొత్తం. ఏమైనా రీప్లేస్ చేయాలా, ఏదైనా బాగాలేదా, ఏదైనా నచ్చలేదా ఏంటి అనేది చెప్పండి. చూసారు కదా ఇదంతా మా కిచెన్. If మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe and comment కూడా చేయండి, ఏం వీడియోస్ చేయాలి ఏంటి అని చెప్పేసి. అంతే ఈ వీడియో. Bye bye.